హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, Numerology సంఖ్యాశాస్త్రం ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు సంఖ్యాశాస్త్ర ప్రకారం వార ఫలితము తెలియజేస్తున్నాం. అంటే శుక్రవారం నుండి గురువారం గురువారం వరకు ఈ సంఖ్యాశాస్త్ర ఫలితములు తెలియజేస్తున్నాం. జన్మించిన తారీఖులు వారికి ఏ ఏ రకంగా ఉంటుంది తెలియజేస్తున్నాం. అంటే రెండో తారీఖు జన్మించిన వారికి, అలానే పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిదో తారీఖు జన్మించిన వారికి ఈ వారం కలిసి వచ్చే తారీఖులు ఇరవై ఒకటో తారీఖు, ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖులు. అలానే కలిసి వచ్చే వారాలు వీరికి ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం. అలానే మూడో తారీఖు జన్మించిన వారికి మూడో తారీఖు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఈ తారీఖులో జన్మించిన వారికి ఈ వారం కలిసి వచ్చే తారీఖులు ఇరవై ఒకటి, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ఆదివారం, సోమవారం వారములు ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం కలిసి వచ్చేవారం. అలానే నాలుగో తారీఖు జన్మించిన వారికి నాలుగో తారీఖు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తారీఖు జన్మించిన వారికి కలిసి వచ్చే వార తేదీలు ఇరవై రెండో తేదీ, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. అలానే కలిసి వచ్చే వారం శుక్రవారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం. అలానే ఐదో తారీఖు జన్మించిన వారు పద్నాలుగు, ఇరవై మూడు జన్మించిన వారికి కలిసి వచ్చే తేదీలు ఇరవై రెండు, ఇరవై రెండవ తారీఖు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఏడు కలిసి వచ్చే తేదీలు. అలానే కలిసి వచ్చే వారాలు శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం వీరు కలిసి వచ్చే వారాలు. అలానే ఆరో తారీఖు జన్మించిన వారికి ఆరో తారీఖు, పదిహేనో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు జన్మించిన వారికి కలిసి వచ్చే తారీఖులు ఈ వారం కలిసి వచ్చే తారీఖు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ వరుసగా వీళ్ళ కలిసి వస్తాయి. అలానే వారాలు శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం కలిసి వస్తుంది. అలానే ఏడో తారీఖు జన్మించిన వారికి ఏడో తారీఖు, పదహారు, ఇరవై ఐదు వీళ్ళకి కలిసి వచ్చే తారీఖులు ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు కలిసి వస్తాయి.
అలానే వీళ్ళు కలిసి వచ్చే వారాలు శుక్రవారం, ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం కలిసి వచ్చే వారాలు. ఈ రకంగా ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని ఈ యొక్క వార ఫలితములు ఈ ఈ విధముగా ఉన్నాయని తెలియజేస్తున్నాం. కావున ఈ యొక్క సంఖ్యాశాస్త్రం అనేది తెలియజేసుకోవాలంటే ఒక విషయం, ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ద్వారా ఇవాళ మహోన్నత వ్యక్తులుగా చలామణి అవుతున్న వారంతా కూడా వారందరూ కూడా జన్మించిన తారీఖును ఏమాత్రము మార్చే అధికారం అయితే మాకు లేదు. వారందరికీ వారందరివి చాలామంది యొక్క పేర్లను అక్షరాలలో సంఖ్యాశాస్త్రం ద్వారా వెనక్కి ముందుకి మార్పు చేసి సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకున్న వారికి ఇవ్వడం జరిగింది. అలా ఇచ్చిన వారు, అలా పుచ్చుకున్న వారు ఈ ఈ విధంగా చూసుకున్నట్టయితే ఈ సంఖ్యాశాస్త్రంలో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వారు, అలాగే సినీ సాంకేతిక నిపుణులు, అంటే వెనక నుండి నడిపించేవారు చాలా ముఖ్యమైన వారు. వారి వల్లే ఇవాళ సినిమా హీరోలుగా వీళ్ళు చలమణి అవుతున్నారు. కాబట్టి ఎవ్వరు ఏ రంగంలో పైకి రావాలన్నా పైకి వచ్చారు అనుకుంటే కేవలం జ్యోతిష శాస్త్రం వల్ల జరిగినవి జరగవచ్చు, జరిగినాయి అని చెప్పవచ్చు. కానీ వీరు అంతా కూడా ఈ సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి ఈ యొక్క సంఖ్యల ద్వారా మీ మీ యొక్క జన్మించిన తారీఖులు పరిశీలించి, అలానే మీ యొక్క పేరును పరిశీలించి అవి సరిచేయడం, ఆ పేరును సరిచేయడం జరిగేదే సంఖ్యాశాస్త్రం. అంతేగాని తారీఖునైతే మార్చడం అనేది ఎవరికీ సాధ్యము కాదు. జన్మించిన తారీఖు జన్మించినదే, పెట్టిన పేరులోని అక్షరాలని వెనక్కి ముందుకి మార్చి అయ్యి యొక్క సంఖ్యాశాస్త్రం ద్వారా సరిచేసుకున్నవారే ఇవాళ అంతా కూడా ఉన్నతమైన వ్యాపారస్తులుగా ఉన్న, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న, మంచి ప్ర ప్రధానమైన ఉద్యోగస్తులుగా ఉన్న వీరు అందరూ కూడా తెలుసుకుని మార్చుకున్నవారే. జీవితంలో మీకు ఎటువంటి సమస్యలనైనా పరిష్కారం చేయగల సత్తా ఉన్న శాస్త్రం ఏదైనా ఉంటే సంఖ్యాశాస్త్రం. ఈ సంఖ్యాశాస్త్రాన్ని నమ్మండి. నమ్మిన నమ్మిన వలన నమ్మినందువలన మీకు పోయేదంటూ ఏమీ లేదు. ఏమిటి అంటే నమ్మితి నమ్మినందువలన నమ్మి మీరు చేయవలసిందల్లా ఒకటే. ఈ యొక్క సంఖ్యాశాస్త్రంలో మీ యొక్క పేరుని ఎప్పుడైతే మార్పు చేసుకున్నారో ఆ పేరుని ఎన్నిసార్లు రాయాలో సూచన చేస్తారు. ఆ సూచించిన విధంగా మీరు కనుక ఈ పేరును రాసి ఆ విధంగా మీరు నడిచినట్టయితే ఖచ్చితంగా మీరు ముందంజలో ఉంటారు. ఇది సత్యాతి సత్యం. ఇది తెలుసుకొని ఆచరించండి, నమ్మండి. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.